హాయ్ అండి, తోటకూర fry చేసుకుందాం. ముందుగా కొన్ని వెల్లుల్లిపాయలు తొక్క తీసుకుని ఉంచుకోవాలండి. అలాగే మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కూడా. అలాగే మీడియం సైజు ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే శుభ్రంగా కడిగిన తోటకూర నేనైతే 6 కట్టల వరకు తీసుకున్నానండి. అయితే ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్లో వెల్లుల్లిపాయలు వేసుకుని కొంచెం లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు పచ్చిగా ఉండడం కంటే వేగితేనే తినడానికి రుచిగా ఉంటుంది. అలాగే మనం పోపులు సిద్ధం చేసుకున్నాం కదా, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకుని పోపులు ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో మేమైతే పచ్చికారం వేయమండి, ఈ ఎండుమిరపకాయల కారంతో తింటాము. సో మీకు నచ్చితే మీకు నచ్చినట్టుగా వేసుకోండి. సరే, పోపులన్నీ వేగిపోయాక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ వేసుకుని అవి కూడా బాగా ఫ్రై చేసుకోండి. జస్ట్ ఏంటంటే ఉల్లిపాయ ఫ్లేవర్ తగలడం కోసమే చిన్నదే వేసానండి, నేనైతే ఎక్కువ వేయలేదు, చిన్నదే వేసాను. మీరు కూడా చిన్నదే వేసుకోండి. ఈ పోపులు అవి బాగా మగ్గాక బాగా శుభ్రం చేసుకున్న తోటకూరని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ఆ తోటకూర అంతటిని పోపులో వేసుకుని ఒకసారి పైకి కిందకి పైకి కిందకి కలుపుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్నాక ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే కొంచెం ఆకు అనేది బాగా మగ్గుతుందండి. ఇంకోండి ఎలా అయిపోతుంది ఒక 2 మినిట్స్కి. తర్వాత తగినంత ఉప్పు, పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. తోటకూర వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో నేను చెప్పక్కర్లేదు. The best leafy వెజిటేబుల్లో తోటకూర ఒకటి కాబట్టి ప్రతి ఒక్కరూ తినండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినాలండి. కంటికి అది చాలా మంచిది. అలాగే మధ్యలో వాటర్ కనిపిస్తుంది కదండి తోటకూర నుంచి, ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా డ్రై అయిపోతే ఈ ఫ్రై బాగుంటుందండి. అంతేనండి, నేనైతే సింపుల్గా తోటకూర fry ఇలా చేశాను. Okay, bye bye.